Hey hi friends, welcome to our channel Raja janani forever. ఈరోజు మనం డిస్కషన్ చేసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కేరళలోని ఉన్న తిరువనంతపూర్లోని అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సో అది మాట్లాడే ముందు మీకు అక్కడ ఉన్న రహస్యం ఒకటి చెప్పాలి. ఏంటంటే అది అక్కడ ఆరవ గది ఎందుకని ఇంకా తెరవలేదు, అక్కడ ఆ సంస్థను ఏర్పాటు చేసిన ట్రావెన్కోర్ రాజులు ఎందుకని అది గవర్నమెంట్కి అప్పచెప్పారు. సో అదైతే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో ఫుల్ వీడియో అయితే మీరు చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది దేవుడి గురించి, దేవాలయం గురించి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చెప్పబోతున్నాను. So please please watch video. Anantha Padmanabha Swamy ఈ గుడి గురించి తెలుసుకోబోతున్న మన రహస్యం ఏంటంటే, ఎందుకని అక్కడ ఆ రాజు గవర్నమెంట్కి అప్పచెప్పాడు. ఆ గుడి గవర్నమెంట్కి ఎప్పుడు అప్పచెప్పారంటే రెండు వేల పదకొండులో ఆ గుడిని అప్పచెప్పారు. ఆ గుడి ఎందుకని గవర్నమెంట్కి అప్పచెప్పాల్సింది? ఎందుకంటే ట్రావెన్కోర్ రాజులు అనంత పద్మనాభ స్వామి ఆ గుడిని ట్రావెన్కోర్ అనే రాజులు గుడిని నిర్మించారు. ఆ గుడిని ఆ కాలంలో ఫస్ట్ తీసుకున్న రాజు మార్తాండవర్మ. ఆ రాజు కాలక్రమేణంగా ఆ గుడిని నిర్మించి ఇంకా ఆ బాధ్యతల నుంచి తప్పుకొని ట్రావెన్కోర్ అనే రాజులకైతే అప్పచెప్పాడు. అప్పుడు ఆ రాజులు ట్రావెన్కోర్ రాజులు ఆ గుడిని నిర్మిస్తున్నప్పుడు అక్కడున్న వజ్రాలు వైడూర్యాలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ మొత్తం తెచ్చి అక్కడ దాచిపెట్టుకునేవాళ్ళు. అప్పుడు ఆ కాలక్రమేణంలో ఏం జరిగిందంటే, ఆ తెస్తున్న సమయంలో అక్కడ దొంగతనంకి పాల్పడ్డ కొందరు వ్యక్తులైతే దొంగతనం చేద్దాం అనుకుంటారు. ఎందుకంటే ఆ గుడిని డెవలప్ చేస్తున్న క్రమంలో అక్కడున్న కొందరైతే దొంగతనం చేద్దామని నిర్ణయించుకొని దొంగతనం చేస్తారు. అప్పుడు ఏం జరిగిద్దంటే శ్రీ మహావిష్ణువుకు కోపం వచ్చి అప్పటికప్పుడే ఆ గుడిలో మంటలు అనేవి ఏర్పడిపోతాయి. ఎంతగా వస్తాయంటే ఆ మంటలు ఎంతమంది ఆర్పినా సరే అవి ఆరిపోవు. ఆ జరుగుతున్న సమయంలో రెండు వేల పదకొండులో ట్రావెన్కోర్ రాజులు అక్కడున్న ఆ గుడి పూజారి, అంతకుముందు ఆయన ఐపీఎస్ ఐపీఎస్ ఆయన పేరు సుందర్ రాజన్, ఆయన ట్రావెన్కోర్ రాజులు ఆ గుడిని గవర్నమెంట్కి అప్పచెప్దామని నిర్ణయించుకొని ఆ గుడిని అప్పుడు రెండు వేల పదకొండులో గవర్నమెంట్కి అయితే అప్పచెప్తారు. సో అప్పుడు సుప్రీంకోర్టుకి అయితే ఒక పిటిషన్ వేస్తారు. ఆ పిటిషన్ వేసిన సమయంలో కోర్టు అది తీసుకొని ఆ పిటిషన్ ఖరారు చేసుకొని సరే అని చెప్పి అక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఒక ఏడుగురు అయితే ఆ గుడి దగ్గరికి వెళ్ళి మొత్తం అక్కడ ఆరు రూములు ఉంటాయి. మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదే, ఆ ఆరు గదులు ఏంటివి, ఆ ఆరు గదులకి గవర్నమెంట్ ఆఫీసర్లు పెట్టుకున్న పేర్లు A B C D E ఎఫ్ ఫస్ట్ ఈఎఫ్ తెరిచారు. అక్కడ దేవుడికి సంబంధించిన నగలు అనేవి ఉంటాయి. సిడిలో కూడా దేవుడికి సంబంధించిన అలంకరించే నగలు అవన్నీ సంవత్సరానికి ఏడెనిమిది సార్లు అయితే ఆ ఈఎఫ్సిడి అనే రూమ్లు అయితే తెరుస్తారంట. కానీ ఏబి ఏబి రూములు అనేవి కూడా వాటి దరిదాపుల్లో కూడా వెళ్ళేవారు కాదంట. ఎందుకంటే అక్కడే ఉంది ఒక మిస్టరీ. ఏబి గుడుల్లో ఏ రూమ్కి ఫస్ట్ వీళ్ళు తెరుద్దామని వెళ్ళినప్పుడు ఆఫీసర్లు ఏ గుడి కాడికి ఏ రూమ్ కాడికి వెళ్ళినప్పుడు నాగుపాములు అనేవి చాలా అంటే చాలా అనేవి వెంటబడుతూ ఉంటాయంట. ఆ క్రమంలో ఏ ఏ రూమ్ని అయితే తెరుస్తారు, పగలగొడతారు ఆ ఏ రూమ్ని. ఆ ఏ రూమ్ని తెరిచినప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు అంతా చీకటిగా ఉంటుంది. అరే ఇక్కడ ఏం లేదులే వెళ్దాంలే అనుకుంటారు. కానీ కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు ఆ రూమ్లో కిందకి లోతున ఒక భూభాగంలో, అంటే ఆ గుడి ఆ రూమ్ నుంచే ఒక భూభాగం అనేది ఉండిద్ది అనమాట. సో అలా ముందుకు వెళ్తున్న సమయంలో అక్కడ వాళ్ళకి దొరికిద్ది, ఇక్కడ ఏంటో ఉందని చెప్పి అక్కడ దిగుతారు. ఆ దిగినప్పుడే వాళ్ళకి నిధి అనేది దొరికిద్ది. అక్కడ సుమారు అది లెక్కపెట్టడానికి నాలుగు నెలలు సమయం పట్టిద్దంట. అన్ని ఎంత దొరికినాయి అంటే లక్ష ముప్పై వేల కోట్ల నుంచి లక్ష యాభై కోట్ల వరకు అయితే నిధి ఉందంట అక్కడ. అలాగే ఇంకో నాలుగు రోజులు ఆగి ఆ బీ రూమ్ని కూడా తెరుద్దామని అయితే వెళ్తారు. కానీ అక్కడే ఉంది అసలైంది. ఆ రూమ్ని తెరుద్దామని ఆలోచన కాదు కదా, అసలు ఆ రూమ్ దగ్గర కూడా వెళ్ళాలంటేనే భయం వేసేటట్టు ఏర్పడింది. అదేంటో తెలుసుకుందాం ఇప్పుడు. ఆ బీ గుడి ముందు ఇనుప అంటే ఇనుప రాడ్లతో చేసింది ఒకటి ఉండిద్ది అనమాట. సో దాన్ని అయితే తీస్తారు. దాన్ని తీసిన తర్వాతే అంటే నాగబంధనం, వీటిలో నాలుగు రకాలు ఉంటాయి: వాయుబంధం, నాగబంధనం, జలబంధం, ఇంద్రబంధం. వీటిల్లో అప్పట్లో రాజులు ఏం చేస్తారంటే మన కాడున్న సంపదని చెడు మార్గానికి, చెడు వ్యక్తుల దగ్గరికి వెళ్లకుండా చేయడానికే దీన్ని నాగబంధనాన్ని ఉపయోగించేవాళ్ళు. వాయుబంధనం గురించి కూడా మనం తెలుసుకుందాం. వాయుబంధనం కూడా ఎట్లాగే ఎవరైనా సరే అది తెరిస్తే ఊపిరి ఆడక చనిపోతారు, దాన్ని వాయుబంధనం అంటాం. కానీ నాగబంధనం అలా కాదు. నాగబంధనం ఆ విరుగుడు అనేదే లేదు. దాన్ని తెలిసిన ఒకే ఒకరు గరుడ మంత్రం చదివే వాళ్ళే. ఆ గరుడ మంత్రం చదివే వాళ్ళు ఈ రోజుల్లో అయితే ఎవరూ లేరు. సో దాన్ని సెన్సిటివ్గా అయితే ఓపెన్ చేయాలి. అక్కడ ఆ గు ఆ రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే వాళ్ళు వింటున్న శబ్దాలు నాగుపాము శబ్దాలు మరియు అట్లాగే సముద్రపు శబ్దాలని చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకోవడం కదా, ఆ శబ్దాలు వాళ్ళు విన్నారా? సో ఆ క్రమంలో ఆ నాగబంధాన్ని తీయాలంటే గరుడ మంత్రం తెలిసిన వాళ్ళు మాత్రమే అది తీయగలరు. అక్కడ ఇంకా ఎవరు కూడా దాన్ని తీయలేరు. ఒకలా తీస్తే అది ప్రళయానికి వినాశనం అన్నట్టు. అందుకే రెండు వేల పదకొండులో ఆ ఏ గుడినైతే ఎప్పుడైతే తీశారో అప్పుడే కేరళలో కూడా అది వరదలు ఇవన్నీ వచ్చి కొట్టకపోయినాయి, ఎన్నో ప్రమాదాలు అప్పుడే జరిగింది. అందుకే కేరళ వాళ్ళు ఆ గుడిని ఆ రూమ్ తీసేటప్పుడు కూడా వద్దు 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 అని చాలామంది అయితే చెప్పారు. కానీ గవర్నమెంట్ వాళ్ళు వినకుండా అయితే తీసేశారు. కానీ బీ రూమ్కి అయితే చాలా కట్టు నిబంధనలతో ఎవ్వరు కూడా తీయడానికి వీల్లేదని చెప్పి పిటిషన్ వేశారు. సో అది కోర్టు తీసుకొని ఆ పిటిషన్ ఆ పిటిషన్ యాక్సెప్ట్ చేసి ఇంకెవరికైతే ఆ రూమ్ని ఎవరు తెరవకుండా అయితే చేయగలిగింది. సో ఆ రూమ్లో ఈ రూములను ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నారో అప్పుడే వెలుకబడిన రహస్యం ఏడు ఎనిమిది గదులు కూడా ఉన్నాయి. ఏబిసిడిఈఎఫ్ కూడా కాకుండా జిహెచ్ కూడా ఉన్నాయి. ఆ రెండు గదులు మొత్తం ఎనిమిది గదులైనవి. అప్పుడు ఈ రెండు గదులు ఆ బి గది అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. కానీ ఆ బి గదిలో ఏముందనే రహస్యం ఇప్పటికి కూడా చాలామందికి అదృశ్యం కావట్లేదు, అసలు ఏముంది బి గదిలో అనేది మాత్రం. సో మనం కూడా తెలుసుకుందాం బి గదిలో ఏముంది అనేది. ఇంత అది ఎప్పుడు తెలిసిద్దనే నిజం ఇంకా తెలియలేదు. కానీ అక్కడ ఉన్న కట్టుబద్ధతలు, నియంత్రణలు.